పొద్దున్న నుంచి ఇప్పటి వరకు ఎంత ఘనంగా నేను ఎప్పుడు పుట్టినరోజు జరుపుకోవడం నాకు తెలియదు. మొట్టమొదటిసారి ఇంత ఘనంగా ప్రతి వార్డులోని బ్రహ్మాండంగా ఈరోజు ఈ బర్త్డే సందర్భంగా నన్ను పిలవడం, అందరూ నన్ను దీవించడం, ఎప్పుడో ఏదో జనంలో మీ అందరికీ నేను రుణపడి ఉన్నాను. లేకపోతే ఇంత ఆదరణ, ఇంత ప్రేమ మీ దగ్గర నుంచి రావడం అన్నది నిజంగా నా అదృష్టం. తప్పకుండా నా జీవితకాలం ఎప్పుడూ కూడా మీ అందరికీ రుణపడి ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి నేను ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి నేనున్నాను నీకు అని చెప్పి ఒక అన్నగా ఒక ధైర్యం, భరోసా ఇచ్చి ముందుకు నడిపించిన బెహరా భాస్కర్ గారికి ఎప్పుడూ కూడా ఆయనకి నేను thanks చెప్పడం కానీ ఏం చెప్పినా కూడా
ఎవరికీ లేనంత పేరు, ఎవరికీ రానంత ప్రతిష్ట, ఇవన్నీ ఆయనకు వచ్చాయి అంటే ఈ సంవత్సరం కాలంలో ఆయన ఈ నియోజకవర్గం పట్ల చూపెడుతున్న ప్రేమ, శ్రద్ధ, అభిమానమే ఆయన ఈ స్థాయికి తీసుకొచ్చిందని చెప్పేసి నేను చాలా గర్వంగా చెప్పగలుగుతున్నాను. ఆయన ఛార్జ్ తీసుకున్న దగ్గర నుంచి ఈ రోజు వరకు జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఒక బాధ్యత అప్పచెప్పారో ఆ బాధ్యత ప్రకారం నిరంతరం పశ్చిమ నియోజకవర్గంలో సుడిగాలి పర్యటన చేస్తూ ఎవరికి ఏ ప్రాంతంలో ఏ సమస్య ఉన్నా, ఏ బాధ ఉన్నా, ఏ కష్టం ఉన్నా నేనున్నాను అని భరోసా ఇస్తూ, ఆయన సొంత నిధులతో చాలా మందికి పెన్షన్లు ఇస్తూ, ఆయన సొంత నిధులతో చాలా మందికి అన్ఎంప్లాయ్మెంట్ కి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తూ, ఆయన సొంత నిధులతో చాలా మందికి అనారోగ్యం ఉన్న వాళ్ళకి ట్రీట్మెంట్ చేయిస్తూ, ఆయన సొంత నిధులతో చాలా మందికి పండగ బహుమతులు ఇస్తూ, ముగ్గురు పోటీలు పెడుతూ, గవర్నమెంట్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి.